హలో అందరికీ, welcome to Sanju collections and vlogs. నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసి చెప్పండి. వీడియో చేయడానికి మెయిన్ కాన్సెప్ట్ అయితే saree business ఎలా స్టార్ట్ చేయాలి, కొత్తగా saree business start చేయాలనుకుంటున్న వాళ్ళకైతే ఈ వీడియో చాలా బాగా యూజ్ఫుల్ అవుతుంది. సో saree business ఎలా స్టార్ట్ చేయాలి, మెయిన్గా అసలు మనీ ఒక 10,000 20,000 సరిపోతాయా, లేదంటే ఇంత మనీ తెచ్చినా కానీ మళ్ళీ మీద పడిపోతుందా స్టాక్ అంతా, సేల్ కాకపోతే ఎలా, ఇంట్లో వాళ్ళు తిడతారా, మళ్ళీ లేనిపోని టెన్షన్స్ అని కొన్ని భయాలు పెట్టుకొని అయితే చాలామంది saree business చేయడం అయితే ఆపేస్తున్నారు. బట్ అలా కాదండి, మెయిన్గా saree business చేయాలంటే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మెయిన్లీ saree business చేసేటప్పుడు మన దగ్గరలో ఏమైనా షాప్స్ ఉన్నాయా అంటే షాప్స్ టౌన్స్లలో ఉంటాయి హోల్సేల్ షాప్లని, బట్ అవి పేరుకే హోల్సేల్ షాపులు అండి. బట్ వాళ్ళు కూడా రిటైల్ ప్రైస్లోనే ఇస్తుంటారు. మళ్ళీ అందులో దట్టు మనం ఈ బండెల్ టు బండెల్ పర్చేస్ చేయాలి, సింగిల్ పీస్ అయితే మనకి ఇవ్వరు. హోల్సేల్ అని చెప్తారు కానీ రిటైల్ ప్రైజెస్లోనే ఇస్తారు. బండెల్ టు బండెల్ తీసుకోవాలి, మినిమం బిల్ ఉంటుంది, అలాగే 5% GST కూడా ఉంటుంది. సో ఇవన్నీ ఉంటాయి. మళ్ళీ మనకి రీటైల్ ప్రైస్లోనే వస్తాయి శారీస్. ఇంకా మనకి అంత ఎక్కువ తెచ్చిన స్టాక్కి మనము ప్రాఫిట్ అనేది ఎక్కువ గెయిన్ చేయలేం. అలాగా కస్టమర్స్ ఏమో ఇంటికి వచ్చిన తర్వాత ఏంది ఇంత రేట్లు ఉన్నాయి ఇంకా మాకు వద్దు అనేసి అంటారు. ఇట్లా చాలామంది చాలా స్టాక్స్ మిగిలిపోతుంటాయి. ఫస్ట్లో నాకు కూడా అట్లానే ఉండింది. లోకల్లో టౌన్లో ఉన్న వాళ్ళ దగ్గర తెస్తే మనకి GST పడుతుంది, మినిమం బిల్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. కానీ మళ్ళీ రేట్లు కూడా ఎక్కువనే పడతాయి, తక్కువ ఏమి ఉండదు. కాబట్టి లోకల్ టౌన్లో అస్సలు తీసుకోవద్దు శారీస్. మరి ఇంకెక్కడ తీసుకోవాలి, మెయిన్గా శారీస్ ఎక్కడ తెచ్చుకోవాలి శారీస్ బిజినెస్ సేల్ చేసుకోవడానికి అని అంటే సూరత్ ఉంది. మెయిన్లీ తక్కువ పడేది సూరత్ ఉంది. బట్ సూరత్లో ఏంటంటే మనకి తక్కువ పడతాయి, బట్ అట్లాగే తక్కువలో కూడా మినిమం బిల్ అనేది ఉంటుంది. అక్కడ మినిమం బిల్లు 25,000 to 30,000 వరకు ఉంటుంది, 30,000 వరకు ఉంటుంది. మళ్ళీ మనకి ప్లస్ GST ఉంటుంది, సింగిల్ పీస్ అసలే ఇవ్వరు. మళ్ళీ అలాగే మనకి ట్రాన్స్పోర్ట్ ఖర్చులు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ పోగా మనకు మళ్ళీ ఇక్కడ పడ్డ రేటే అవుతుంది. ఎట్లా అంటే మనకి పెద్ద పెద్ద షాపులు అయితే ఓకే వెళ్ళొచ్చు సూరత్కి, మళ్ళీ అక్కడ వెళ్తే మనకి ట్రాన్స్పోర్ట్ ఖర్చులు ఏంటి, ఇంకా మనకి అక్కడ మెస్సు ఇవన్నీ తినడానికి రూము ఇవన్నీ ఎట్లా పడి వన్ డే పడుతుంది. కాబట్టి ఇవన్నీ ఖర్చులు మనం పోగేసుకోగా మనకు వచ్చే ప్రాఫిట్ అయితే ఏం ఉండదు. ఇంకా మనము తిరిగే టైం వేస్ట్. ఇంట్లో ఉండి సేల్ చేసుకోవాలనుకున్న షాప్ పర్పస్లో అయితే సూరత్ బెస్ట్ అని చెప్పొచ్చు. అది కూడా ఒక ఏజెంట్ ఉంటేనే, ఏజెంట్ లేకుంటే మోసాలు చేస్తారు. అక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఏముంది, మనకి ఆన్లైన్లో జస్ట్ తీసుకోవచ్చుగా అంటారు. ఆన్లైన్లో తీసుకుంటే వాళ్ళు సరిగ్గా రెస్పాండ్ కారు. బట్ స్టాకు మళ్ళీ చినిగిపోయినవి పంపిస్తారు కొందరు కొందరు. చీటింగ్ ఎక్కువ ఉంటుంది అనమాట. సూరత్ నుండి తెప్పించుకుంటే చీటింగ్ చేస్తారు. ఇంకా అట్లా డ్యామేజ్ ప్రోడక్ట్స్ వస్తాయి, మళ్ళీ సరిగ్గా రెస్పాండ్ కారు. మనం డ్యామేజ్ వచ్చిందని మళ్ళీ తీసుకెళ్ళి సూరత్కి అయితే వెళ్ళలేం కదా ఆ ఒక్క ప్రోడక్ట్ కోసం. ఒకటి రెండు ప్రోడక్ట్స్ వచ్చినా డ్యామేజ్ వచ్చినా మనమైతే అక్కడ దాకా వెళ్ళలేం. సో అందుకే మామూలుగా ఇంట్లో ఉండి సేల్ చేసుకోవాలి, నార్మల్ షాప్ అనుకున్న వాళ్ళు మదీనా is the best అండి శారీస్ బిజినెస్కి. చాలా చాలా మంచిగా బెస్ట్ అసలు మదీనా అనేది. సో మదీనాకి వెళ్ళాలి, అసలు ఎక్కడ ఏ షాప్లలో పర్చేస్ చేయాలి అనుకుంటారు కదా. మదీనాకి వెళ్తే మనకి మినిమం బిల్ అనేది 5,000 to 10,000 అంటుంటారు. సో 5,000 నుంచి 10,000 లోపు మినిమం బిల్ ఉంటుంది, GST ఉంటుంది. అలాగే కొన్ని కొన్ని షాప్స్ ఏంటంటే డ్యామేజ్ ఉన్నా రిసీవ్ చేసుకుంటారు. ఇంకొన్ని షాప్స్ ఏంటంటే damage, no return, no exchange ఉంటాయి. అది షాప్స్ మనం ఫస్టే అడిగి తీసుకోవాలి. మదీనా మార్కెట్ అనేది బెస్ట్ అని చెప్పుకోవచ్చు. ఇంట్లో ఉండి ఎర్న్ చేసుకోవాలి, సేల్ చేసుకోవాలి శారీస్ అని. శారీస్ వచ్చాక కూడా మనం ఎట్లా పికప్ అవ్వాలంటే, మెయిన్గా కొత్తగా పెట్టే వాళ్ళకి ఫస్ట్ ఫస్టే పెద్ద పెద్ద మార్జిన్లు పెట్టుకొని ఎక్కువ ప్రైజెస్కి సేల్ చేసినాం అనుకో, మన స్టాక్ అంతా అక్కడే ఉండిపోతుంది. కాబట్టి మీరు ఫస్ట్ తెచ్చారు కాబట్టి ఫస్ట్ స్టాక్ ఇంటికి వచ్చిన తర్వాత మీ చుట్టుపక్కల వాళ్ళకి అందరినీ పిలవండి. సపోజ్ వాళ్ళు తీసుకోకున్నా పర్వాలేదు, వచ్చి వాళ్ళకి చూపించి మనం ఎట్లా అంటే స్టాకు ఇప్పుడు మదీనా మార్కెట్లో ఏంటంటే స్టాకు ఓల్డ్ స్టాక్ ఉంటుంది కదా, అవన్నీ తక్కువ ప్రైజెస్కి పెట్టి ఆఫర్లో ఇస్తున్నాం ఆఫర్లో ఇస్తున్నాం అంటారు. సపోజ్ మీకు ఎక్కువ ప్రైస్ పడినా కానీ న్యూ స్టాక్ అసలు మార్కెట్లో ఏది నడుస్తుంది ఆ స్టాక్ అనేది తెచ్చుకోండి. ఎందుకంటే ఓల్డ్ స్టాక్ వాళ్ళు ఆఫర్లో ఇస్తున్నారు, మన తక్కువకు వస్తుంది. మనం ఇక్కడ వచ్చిన తర్వాత కస్టమర్స్ ఏమంటారు, అది ఆల్రెడీ కట్టి కట్టి అందరు ఆగం అయిపోయినది, అది స్టాక్ అయిపోయినది, ఆ మోడల్ అయిపోయింది, ఇప్పుడు కొత్త మోడల్ వస్తున్నాయి, అవి ఏమొద్దు అంటారు. ఇంకప్పుడు మునిగేది ఎవరు? షాపోడికి మంచి సేలింగ్ అయిపోయింది, కస్టమర్గా అవి నచ్చవు, ఇంకా మునిగేది మనం శారీ సేల్ చేసుకునే వాళ్ళు. కాబట్టి మెయిన్గా ఇదొక రీజన్, అక్కడ తక్కువకు వస్తున్నాయి అనేసి, తక్కువకు వస్తున్నాయి కదా అనేసి మొత్తం ఓల్డ్ స్టాక్ అయితే అస్సలు తెచ్చుకోకండి. మెయిన్లీ ఇదొకటి పాయింట్. నెక్స్ట్ వచ్చేసి ట్రెండింగ్లో ఏది నడుస్తుందో అదే తెచ్చుకోండి. మనం ట్రెండింగ్లో నడిచింది తెచ్చుకున్నామంటే అక్కడ ఫస్ట్ వచ్చినవి మన విలేజ్ టైప్లో అయితే రావు, విలేజ్ సర్కిల్లో అయితే అంత తొందరగా రావు కదా. ఫస్ట్ అక్కడ నుంచి కట్టుకున్న తర్వాత మామూలుగా కొన్ని డేస్ తర్వాత మన విలేజ్లోకి అయితే వస్తుంది. కాబట్టి మనం తెచ్చుకోవడమే న్యూ మోడల్ తెచ్చుకున్నాం అనుకోండి, ఇప్పుడు మనం తేంగానే కొన్ని పోతాయి. ఫస్ట్ మెయిన్ టాకింగ్ పవర్ రావాలి, కస్టమర్ని మనం అర్థమయ్యేలా వాళ్ళకి రిసీవ్ అయ్యేలా మనం చెప్పాలి, అర్థమయ్యేలా ఒకటి కాకుండా రెండు సార్లు చెప్పాలి, అస్సలు తడబడద్దు, మనం చెప్పేదాంట్లో క్లారిటీ ఉండాలి. అండ్ అట్లాగే ఒక న్యూ స్టాక్ తెచ్చుకున్నాం అనుకోండి, న్యూ స్టాక్ తెచ్చుకుంటే ఇప్పుడు కొన్ని సేల్ అవుతాయి, మన విలేజ్ సర్కిల్లో ఆ శారీస్ అందరూ కట్టుకునే వరకు మళ్ళీ కొన్ని సేల్ అవుతుంటాయి. అట్లా స్టాక్ కొన్ని రోజులు ఆగినా కానీ తర్వాత అయితే సేల్ అవుతుంది మనం న్యూ స్టాక్ అనేది తెచ్చుకుంటే. ఇది సెకండ్ పాయింట్.
ఇంకా ఈ న్యూ స్టాక్ తొందరగా అయిపోతుంది. ఫస్ట్ పెద్ద పెద్ద మార్జిన్లు పెట్టుకోకుండా 50 లేదా 100 అంతే. పెద్ద పెద్ద చీరలకైతే ఒక 150 వరకు అంతే, ఇంకా లాస్ట్ అండి. అది కూడా స్టార్టింగ్ అయితే మీరు 50 నుంచి 100 వరకే మార్జిన్ పెట్టుకోవాలి. అంటే మనకి షాప్లలో కూర్చొని కరెంట్ బిల్లు ఇంకా షాప్ రెంట్ అయితే లేదు కదండి, ఇంట్లో ఉండే కాబట్టి మనము ఈజీగా ఎర్న్ చేసుకోవచ్చు. తక్కువ లాభం వచ్చినా కానీ అరే పలానా ఆమె అంటే మన బిజినెస్ ఎలా అందరికీ ఎలాబరేట్ కావాలంటే మౌత్ టాకింగ్ పవర్ వల్లనే ఎలాబరేట్ అవుతుంది. అన్నిటికంటే ఫస్ట్ మన మౌత్ టాకింగ్ వల్లనే ఒక్కరికి మంచిగా నచ్చింది అనుకో, ఒక్కసారి first impression is the best impression అని అందుకే అంటారండి. ఫస్ట్ ఒకరి శారీస్ తీసుకున్న తర్వాత క్వాలిటీ విషయంలో, రేట్ విషయంలో వాళ్ళు సాటిస్ఫై అయితే మాత్రం మళ్ళీ ఒకరి నుంచి ఒకరికి, ఒకరి నుంచి ఒకరికి ఇట్లనే పబ్లిసిటీ ఎక్కువ అవుతుంది. సో మీరు saree business start చేయగానే ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఫస్ట్ మీ చుట్టుపక్కల వాళ్ళని పిలవండి. అసలు పిలిచి వాళ్ళు తీసుకోకున్నా పర్లేదు, మీరు ఏం నర్వస్ కావద్దు. ఒకసారి చూసి వెళ్ళిపోయినా కానీ అస్సలు నర్వస్ కావద్దు. అవి మెల్లిమెల్లిగా సేల్ అయితేనే ఉంటాయి, ప్రతిదానికి ఒక టైం వస్తుంది. నేను saree business ఫస్ట్ తెచ్చిన శారీస్ నాకు ఇప్పుడు 3 ఇయర్స్ తర్వాత కూడా సేల్ అవుతున్నాయి. ఫస్ట్ తెచ్చిన ఒక 1 year back, 2 year back తెచ్చినవి కూడా నాకు ఇప్పుడు ఇప్పుడు సేల్ అవుతున్నాయి. అందుకే మనము ఎప్పుడు మన హోప్ అనేది తగ్గకూడదు. పోతాయి, వాటికి ఒక టైం వస్తుంది, ప్రతిదానికి ఒక టైం వస్తుంది అన్నట్టు శారీస్ కూడా ఒక టైం వస్తుంది, సేల్ అవుతాయి. సో సేల్ కాకపోయినా అస్సలు నర్వస్ ఫీల్ అవ్వద్దు. కొత్త మోడల్ తేవాలి, తేవడం మాత్రం మనం ఓల్డ్ స్టాక్ తెస్తే మాత్రం మనకు అట్లే మిగిలిపోతుంది. అక్కడనే మనం పప్పుల కాలేసాం, అరే ఇంత తక్కువ ప్రైస్ వస్తుంది, ఇంత కాస్ట్ అమ్ముతున్నారు, మనకి ఇంత ప్రాఫిట్ వస్తుందని తెచ్చుకుంటారు గబగబా. ఇక్కడికి వచ్చే వరకల్లా అది ఆ స్టాక్ అయిపోయింది, ఆ మోడల్స్ ఇప్పుడు నడుస్తలేవు, ఇప్పుడు ఇంకా కొత్త మోడల్స్ వస్తున్నాయని కస్టమర్స్ అంటారు. సో కస్టమర్స్ ఎక్కువ ఎప్పుడైనా కొత్తదనాన్ని కోరుకుంటారు కాబట్టి మనం కొత్తగా తేవాలి. ఎవరి దగ్గర లేనట్టుగా అరే ఆమె దగ్గర పలానా ఆమె దగ్గర చీరలు బాగుంటాయి, క్వాలిటీ బాగుంటాయి, రేట్లు మంచిగా ఇస్తుందన్న పేరు ఫస్ట్ మనం సంపాదించుకోవాలి. సో కొత్తగా చీరల బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళైతే స్టార్ట్ చేయండి. మన దగ్గర హోల్సేల్ కలెక్షన్లో శారీస్ కూడా నేను మదీనా మార్కెట్కి వెళ్ళలేను అంటే కొందరు రెస్పాండ్ అవ్వరు సరిగ్గా, షాప్స్ వాళ్ళు డ్యామేజ్ ఉన్నా మిస్ప్రింట్ ఉన్నా రిటర్న్ తీసుకోరు, GST prices అంటారు. సో నేనైతే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి డీల్ చేసుకుంటున్నాను. సో ఎవరికైనా శారీస్ కావాలంటే హోల్సేల్ ప్రైజెస్లోనే ఇస్తాను. సో మీకు కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో అయితే వాట్సాప్ లింక్ ఇస్తాను, రెగ్యులర్గా అప్డేట్స్ వస్తుంటాయి. సో జాయిన్ అయిపోండి. అట్లాగే జ్యువెలరీ కలెక్షన్ కూడా మనకి అవైలబుల్గా ఉంది, హోల్సేల్ జ్యువెలరీ. ఎవరైనా రీసేల్ చేసుకోవాలి జ్యువెలరీ అనుకునే వాళ్ళు కూడా ఆ గ్రూప్లో జాయిన్ అయిపోవచ్చు. గ్రూప్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, గ్రూప్ లింకు. ఇంకా జాయిన్ అయిపోండి హ్యాపీగా. saree business అయితే స్టార్ట్ చేసేయండి. ఇంకా మరిన్ని ఇన్స్ట్రక్షన్స్, మరిన్ని కొత్త కొత్త ఇన్స్ట్రక్షన్స్ తెలుసుకోవాలి, saree బిజినెస్లో పికప్ కావాలి అనుకునే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Please subscribe Sanju Collections and Vlogs. Bye. మరి మరో వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.